Welcome to Tirupati Sripragna YouTube channel. ఈ వీడియోలో మనం ఏడవ తరగతి పర్యావరణ విద్యకు సంబంధించిన మొత్తం పాఠ్యపుస్తకం ఈ వీడియోలో చర్చించుకోవడం జరుగుతుంది. ఈ వీడియో కేవలం TET మాత్రమే కాదు, DSC, డివైఈఓ, గ్రూప్స్ లాంటి అనేక రకాల కాంపిటేటివ్ EXAMS కూడా ఉపయోగపడుతుంది. ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన తిరుపతి శ్రీ ప్రజ్ఞ యాప్ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. యాప్కి సంబంధించిన లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది. ఇక మనం వీడియోని మొదలు పెడదాం. మనం అనేక రకాల జీర్ణకోశ సంబంధిత వ్యాధులతో బాధపడుతూ ఉంటాం. వాటిలో డయేరియా, అతిసారం, విరేచనాలు, కలరా, టైఫాయిడ్ మొదలగునవి ముఖ్యమైనవి. ఈ వ్యాధులు వేరువేరు జీవుల వల్ల వస్తాయి. కలుషితమైన, అపరిశుభ్రమైన నీరు త్రాగడం, ఆహారం తినడం ద్వారా వ్యాధికారక జీవులు మన జీర్ణ వ్యవస్థలోకి ప్రవేశిస్తాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదిక ప్రకారం ప్రతి సంవత్సరం సుమారు రెండు మిలియన్ల పిల్లలు డయేరియా వల్ల చనిపోతున్నారు. మన భారతదేశంలో ప్రతి నిమిషానికి నలభై ఒక్క మంది పిల్లలు చనిపోతున్నారు. డయేరియా మరణాలలో ప్రపంచవ్యాప్తంగా పరిశీలిస్తే భారతదేశం రెండవ స్థానంలో ఉంది. డయేరియా వ్యాధితో మృతి చెందే ప్రతి ఐదు మంది పిల్లల్లో ఒకరు భారతీయులే. అంటే వ్యాధి తీవ్రత ఎంతగా ఉందో అర్థం చేసుకోండి. అందుకే ప్రతిరోజు ఆహారం తినే ముందు కాళ్ళు చేతులు శుభ్రంగా సబ్బుతో కడుక్కోవాలి. మీకు తెలుసా, టిబెట్లో కనిపించే అరుదైన చీరు అనే జంతువు యొక్క ఉన్నితో తయారు చేయబడిన శాలువాల ఉత్పత్తి నిషేధింపబడింది. దీనికి గల కారణం ఉన్ని కోసం ఆ చీరు అనే జంతువుని విపరీతంగా వేటాడడం వల్ల ఆ జంతువు ప్రస్తుతం అంతరించిపోవడానికి సిద్ధంగా ఉంది. దీనిని నివారించడానికి టిబెట్లో ఆ చీరు అనే జంతువు యొక్క ఉన్నితో తయారు చేయబడిన శాల్వాల ఉత్పత్తిని నిషేధించారు. మీకు తెలుసా, మన దేశంలో పట్టు పరిశ్రమలో కర్ణాటక రాష్ట్రం ప్రథమ స్థానంలో ఉంది. పశ్చిమ బెంగాల్, బీహార్, మధ్యప్రదేశ్ తరువాతి స్థానాల్లో ఉన్నాయి. మీకు తెలుసా, కలకత్తా జంతు ప్రదర్శనశాలలో అంతరించిపోవడానికి సిద్ధంగా ఉండే సాంగాయ్ అని పిలువబడే గోధుమ వర్ణపు మణిపూర్ కొమ్ముల జింకలను ఉత్పత్తి చేస్తున్నారు. మొక్కలలో వ్యాధి వ్యాపించుటకు కీటకాలు, జంతువులు మరియు గాలి ప్రధాన పాత్ర వహిస్తాయి. వ్యాధిని అంతం చేయాలంటే వ్యాధికి గురైన మొక్క యొక్క భాగాన్ని కాల్చివేయడమే సరైన పద్ధతి. తుఫాను అనేది సముద్ర తీర ప్రాంతాలలో సంభవించే ఒక సహజ దృగ్విషయం. దీనివల్ల ప్రజలు, జంతువులు, నేల, చెట్లు, ఇళ్ళు మరియు భవనాలు అన్నీ కూడా ధ్వంసమవుతాయి.
మీకు తెలుసా, ఎర్రబంకమట్టితో తయారు చేసే కళారూపాలను టెర్రాకోటా కళారూపాలు అంటారు. మృణ్మయకారులు తమ చక్రంపై తయారు చేసేవే కాకుండా చేతితో అనేక రకాల వస్తువులు, ఉదాహరణకి పూల కుండీలు, బొమ్మలు, దీపాలు, కూజాలు, పెంకులు, మట్టి పాత్రలు, ఆభరణాలు తయారు చేస్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మదనపల్లిలో ఈ కళాకృతులు తయారు చేసేవారు చాలామంది ఉన్నారు. మీకు తెలుసా, అధికంగా అడవులను కలిగిన పది దేశాలలో భారతదేశం కూడా ఒకటి. మన దేశంలో పదహైదు రకాల అడవులు కనిపిస్తాయి. ప్రపంచంలో పదకొండు శాతం మొక్కల్లోని జీవ వైవిధ్యం భారతదేశంలోనే ఉంది. మన దేశంలో సుమారుగా పదహైదు వేల రకాల పుష్పించే మొక్కలు ఉన్నాయి. విద్యుత్ మనకు చాలా ముఖ్యమైన వనరు. ప్రతిరోజు విద్యుత్తో పనిచేసే అనేక రకాల సాధనాలను మనం ఉపయోగిస్తున్నాం. మనలో చాలామంది దీనిని విచక్షణారహితంగా ఉపయోగిస్తున్నారు. ఇది అతి తక్కువగా లభ్యమయ్యే శక్తి వనరు. ఎక్కువగా బొగ్గును మండించడం ద్వారా మరియు నీటి ద్వారా విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. అణు విద్యుత్ కేంద్రాలలో కూడా దీనిని ఉత్పత్తి చేస్తున్నారు. దీనిని ఏ విధంగా ఉత్పత్తి చేసినప్పటికీ పర్యావరణంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. కావున దీనిని సక్రమంగా వినియోగించుకోవాలి. సరైన ప్రణాళికతో మరియు అవగాహనతో మన కార్యాలయాలు, కర్మాగారాలు, ఇళ్లల్లోనూ, పనిచేసే చోట, పాఠశాలలో విద్యుత్ను పొదుపుగా వాడుకోగలిగితే విద్యుత్ వృధాను అరికట్టవచ్చు. దీనివలన డబ్బు ఆదా అవడమే కాకుండా విద్యుత్ ఉత్పత్తిని కూడా పెంచినట్లు అవుతుంది. ఐక్యరాజ్య సమితి అంచనాల ప్రకారం మనకు తాగడానికి, బట్టలు ఉతుక్కోవడానికి, వంట పనులకు, వంట పాత్రలను శుభ్రంగా కడుక్కోవడానికి, ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం కోసం ఒక్కొక్కరికి కనీసం రోజుకు యాభై లీటర్ల నీరు అవసరమవుతుందని నివేదిక తెలుపుతున్నది. అంటే ఒక్కొక్కరికి రెండున్నర పెద్ద బకెట్ల నీరు అవసరమన్నమాట. మన దేశంలో కొన్ని మిలియన్ల మంది ప్రజలు నిత్య అవసరాలకు నీళ్లు దొరకక ఇబ్బంది పడుతున్నారు. ఈ సమస్య చాలా ప్రమాదకారిగా మారుతున్నది. అందుకే నీటిని విచక్షణతో వినియోగించుకోవడం, సంరక్షించుకోవడం మన ముఖ్య విధి. మీకు తెలుసా, ఉగాండా మరియు శ్రీలంక దేశాలలో సాంప్రదాయంగా వాన నీటిని అరటి ఆకులను కాండంను ఉపయోగించి తాత్కాలికంగా కాలువలను ఏర్పాటు చేసుకొని సేకరిస్తారు. ఒక్కసారి తుపాను వస్తే సుమారు రెండు వందల లీటర్ల నీటిని పెద్ద అరటి చెట్టును ఉపయోగించి ఈ పద్ధతిలో సేకరిస్తారు. మీకు తెలుసా, మన దేశంలో నూట యాభై రకాల చెట్లను కలప కొరకు ఉపయోగిస్తున్నారు. వీటిలో టేకు, మహాగని, సాల్ మరియు రోజ్వుడ్ లాంటివి కూడా ఉన్నాయి. మన దేశంలో వన్యజాతికి చెందిన సాగు చేసిన నూట ముప్పై రకాల వెదురు మొక్కలు ఉన్నట్లు నమోదైనది.
మీకు తెలుసా, సర్దార్ సరోవర్ ప్రాజెక్ట్ నిర్మాణం వల్ల లక్ష మంది ప్రజలు తమ నివాసాలను మార్చుకోవడం జరిగింది. అదేవిధంగా నర్మదా సాగర్ డ్యామ్ ప్రాజెక్ట్ నిర్మాణం వల్ల లక్షా డెబ్బై వేల మంది ప్రజలు తమ నివాసాలను మార్చుకోవడం జరిగింది. గత నాగరికతకు సాక్ష్యాలుగా నిలిచేవి మన చారిత్రక కట్టడాలు. ఆ కాలం నాటి కళలు, శిల్ప సౌందర్యం, నిర్మాణాలు వాటికి సాక్షీభూతాలుగా ఉన్నాయి. ఇవి మన నాగరికతకు చెందిన పునాదులతో సంబంధం కలిగి ఉంటాయి. మనిషి జీవన విధానాన్ని, జీవిత కాలాన్ని, సాంస్కృతిక సామాగ్రి, శిలలు, ఇటుకలు, గాజు, లోహం మరియు చెక్కతో నిర్మించబడిన చారిత్రక పురాతన కట్టడాల సమగ్రతను సంరక్షించడమే సంస్కృతి పరిరక్షణ. చారిత్రక కట్టడాలకు మరమ్మతులు జరిపి వాటిని వారసత్వంగా తర్వాత తరాలకు అందించాల్సిన బాధ్యత మనపై ఉంది. మీకు తెలుసా, గుజరాత్లోని భుజ్ ప్రాంతంలో రెండు వేల ఒకటిలో వచ్చిన భూకంపం వల్ల సుమారు పదివేల చారిత్రక వారసత్వ నిర్మాణాలు ధ్వంసం అయ్యాయి. Paper making process. కర్ర నుండి కాగితం తయారవుతుంది. ప్రతి సంవత్సరం కాగితం తయారు చేయడానికి అధిక సంఖ్యలో చెట్లను నరికివేస్తున్నారు. చెట్లను నరకడం వల్ల పర్యావరణానికి హాని కలుగుతుంది. కావున మనం కాగితం వృధాను అరికట్టాలి. కాగితాన్ని విచక్షణతో ఉపయోగించాలి. కాగితం వాడకం తగ్గించుకోవడం అంటే రెడ్యూస్, తిరిగి వాడుకోవడం అంటే రీయూస్ వంటి రకరకాల పద్ధతుల ద్వారా కాగితం వృధాను అరికట్టవచ్చు. మానవుడు చేసే వివిధ పనుల వల్ల చెత్త ఉత్పత్తి అవుతుంది. ఆధునిక నాగరికత సమాజంలో మనం ఉత్పత్తి చేసిన చెత్తను కాల్చివేయరాదు. ఏది ఏమైనా పట్టణ ప్రాంతంలోని పేదవారికి ఈ చెత్త సేకరణే జీవనాధారంగా ఉంది. మన దేశంలో ఒక మిలియన్కు పైగా ప్రజలు చెత్త ద్వారా, దాన్ని రీసైక్లింగ్ చేసే విధానాల ద్వారా ఉపాధి పొందుతున్నారు. ఈ సందర్భంగా మనం చెత్తను ఏ విధంగా తొలగించుకోవాలి అని అవగాహన పొందడం ముఖ్యం. ఈ చెత్త సేకరించే వృత్తిలో అనేక రకాల పనులు చేసేవాళ్ళు మనకు కనిపిస్తారు. చెత్తను ఏరుకోవడం, వాటిని వేరు చేయడం, క్రమ పద్ధతిలో పునఃచక్రీయం చేయడం వంటి అనేక రకాల పనులు చేసేవాళ్ళు ఈ వృత్తిపై ఆధారపడి జీవిస్తున్నారు. మున్సిపాలిటీలు తాము సేకరించిన మొత్తం చెత్తను తిరిగి వాడడం, పునఃచక్రీయం వంటి పద్ధతుల ద్వారా తిరిగి వాడుకోవడం లేదు. కొన్ని రకాల ప్లాస్టిక్, లోహం, కాగితం వంటి వాటిని పునఃచక్రియం చేయగలుగుతున్నారు. ఇదంతా ఒకవైపు అయితే, మరోవైపు ఈ వృత్తిలో ఉన్నవారు ఎదుర్కొనే ఆరోగ్య సమస్యలు, సరైన రక్షణ లేని చర్యలు వంటివి తీవ్రంగా పరిగణించాల్సిన సమస్యలు ఉన్నాయి. మీకు తెలుసా, మనం ప్రతి ఒక్కరం సగటున రోజుకు ఐదు వందల గ్రాముల చెత్తను ఉత్పత్తి చేస్తున్నాం. భారతదేశంలోని నగరాలలో ప్రతిరోజు లక్షా ఇరవై వేల టన్నుల చెత్త ఉత్పత్తి చేయబడుతుంది. ఢిల్లీలో ఏడు వేల నాలుగు వందల ఐదు టన్నులు, ముంబైలో ఏడు వేల ఇరవై ఐదు టన్నులు, చెన్నైలో మూడు వేల ఐదు వందల టన్నులు, కలకత్తాలో మూడు వేల రెండు వందల టన్నుల చెత్త ఉత్పత్తి అవుతుంది.
ప్రతి జీవి ఈ సృష్టిలో ఒక ప్రత్యేకమైన ఆకారంలో కనిపిస్తుంది. కానీ కొన్నింటి పట్ల ఏ కారణం లేకనే అయిష్టతను చూపుతాము. నల్ల పిల్లి, గుడ్లగూబ వంటి వాటిని చెడ్డవాటిగా, శకునంగా భావిస్తాం. అలాంటివి అన్నీ కూడా మూఢనమ్మకాలే. మనం కొన్ని జను జంతువుల పట్ల ప్రేమ, గౌరవం కలిగి ఉండి వాటిని జాగ్రత్తగా చూసుకుంటాము. కొన్ని జంతువులను చూస్తే వాటికి భయపడి వాటిపై దాడి చేస్తాము. ఏదేమైనప్పటికీ కూడా మన పర్యావరణంలో ప్రతి జంతువు ఒక ప్రముఖ పాత్ర పోషిస్తుంది. ఉదాహరణకి పాములు, బల్లులు వంటివి ఎలుకలు, కప్పలు, కీటకాల యొక్క జనాభాను అదుపు చేస్తున్నాయి. కేవలం నాలుగు శాతం పాములు మాత్రమే విషపూరితమైనవి. ఆవరణ వ్యవస్థలో వివిధ ఆకారాల్లోని జంతువులు, వాటి రంగులు, అవి కనిపించే తీరు, వాటి గుణాలు, ఆవరణలో వాటి ప్రాముఖ్యత అంటే ఆహారం, స్కావెంజర్స్ అంటే పారిశుద్ధం, ఇతర పనులు చేయడం మొదలైన అంశాలలో వేటికవే ప్రత్యేకంగా ఉంటాయి. మనకున్న సౌందర్యాత్మకమైన దృష్టిని అవి సంతృప్తిని కలిగిస్తాయి. మీకు తెలుసా, పక్షిశాస్త్ర పితామహుడు అయిన సలీం అలీ పక్షులపై ఫాల్ ఆఫ్ స్పారో అనే రచనను చేశారు. మీకు తెలుసా, ర్యాబీస్ వ్యాధి రాకుండా కుక్కలకు సంవత్సరానికి రెండుసార్లు టీకాలు వేయాలి. మొదటగా కుక్క పిల్ల వయసు మూడు నెలలు ఉన్నప్పుడు, తరువాత మళ్ళీ మూడు నెలలకు వెయ్యాలి. ఆ తరువాత ప్రతి సంవత్సరం రెండుసార్లు టీకాలు వేయించాలి. వాటిని శుభ్రంగా స్నానం చేయించాలి. మీకు తెలుసా, మన రాష్ట్రంలోని ఎన్టీఆర్ జిల్లాలోని విజయవాడ సమీపంలోని కొండపల్లిలో చెక్కతో చేసే కళాకృతులకు పెట్టింది పేరు. తెల్ల పొనికి అనే మెత్తటి కర్రతో వివిధ రూపాల్లో కళాకృతులను ఇక్కడ రూపొందిస్తారు. ముఖ్యంగా గ్రామీణ నేపథ్యం ఆధారంగా నిర్మించిన కళాకృతులుండడం ఇక్కడి ప్రత్యేకత. అనంతపురం జిల్లా పెనుగొండ దగ్గర రెండు వేల పదహైదు సంవత్సరం జనవరి ఏడవ తేదీన ఏపీఎస్ఆర్టీసీ పల్లె వెలుగు బస్సు ప్రమాదానికి గురైంది. ఈ బస్సు పెనుగొండ నుండి మడకశిరకు వెళుతుండగా రోడ్డు నిర్మాణం కోసం తీయబడిన పెద్ద గోతిలో పడడం మూలంగా పదహైదు మంది చనిపోయారు. నలభై మందికి తీవ్ర గాయాలు పాలయ్యారు. వీరిలో విద్యార్థుల సంఖ్య ఎక్కువగా ఉంది. గాయపడిన వారిని అనంతపురము, హిందూపురము ప్రభుత్వ ఆసుపత్రులకు తరలించి చికిత్స అందించారు. ఈ ప్రమాదం జరగడానికి ముఖ్య ప్రధానమైన కారణం ఆ బస్సు డ్రైవర్కు ట్రాఫిక్ సిగ్నల్స్పై సరైన అవగాహన లేకపోవడమే. కావున రోడ్డు ప్రమాదాలకు గురి కాకుండా ఉండాలంటే ట్రాఫిక్ సిగ్నల్స్పై అవగాహన అందరికీ అవసరం. వాహనాలపై వెళ్ళే వారైనా, రోడ్డుపై నడిచి వెళ్ళే వారైనా రోడ్డు నియమాలను తప్పనిసరిగా పాటించాలి. తద్వారా ప్రమాదాలను నివారించవచ్చు. ముఖ్యంగా చిన్న పిల్లలు, బడికి వెళ్ళే పిల్లలు రోడ్లు దాటేటప్పుడు పెద్దవాళ్ళ చేతులు పట్టుకొని దాటాలి. రోడ్డును ఎక్కడ పడితే అక్కడ దాటకూడదు. జీబ్రా క్రాసింగ్ గీతలు గీసిన చోటనే రోడ్డును దాటాలి. జీబ్రా క్రాసింగ్ గీతలు లేని చోటు రోడ్డుకు అటు ఇటు వైపు చూసి వాహనాలు రాని సమయంలో రోడ్డును దాటాలి. వాహనదారులు ట్రాఫిక్ సిగ్నల్స్ పాటిస్తూ రోడ్డుపై వాహనాలను నడపాలి.
ఎర్ర లైటు పడినప్పుడు ఆగడం, ఆరెంజ్ లైటు వెలిగినప్పుడు ప్రయాణికులు ప్రయాణించుటకు సిద్ధమవ్వడం, ఆకుపచ్చ లైటు వెలిగినప్పుడు ముందుకు వెళ్ళడం. ఈ యొక్క ట్రాఫిక్ సిగ్నల్స్ను గుర్తుపెట్టుకొని వాటిని పాటించాలి. పాదాచారులు ఈ సిగ్నల్స్ను అనుసరించి రోడ్డును దాటాలి. ఎల్లప్పుడూ రోడ్డుకు ఎడం వైపునే నడవాలి. జాతీయ రహదారులపై ప్రతి యాభై కిలోమీటర్లకు ఒక పోలీస్ మొబైల్ పెట్రోలింగ్ టీం మరియు అంబులెన్స్ అందుబాటులో ఉంటుంది. మన సెల్ ఫోన్ ద్వారా ఏ రకమైన ఖర్చు లేకుండా వంద మరియు one nought eight toll free నెంబర్లకు ఫోన్ చేయవచ్చు. సాధారణంగా చలికాలంలో పొగమంచు తెల్లవారుజామున రెండు గంటల నుండి ఉంటుంది. ఆ సమయంలో అత్యవసరమైతే తప్ప ప్రయాణాలు చేయరాదు. భద్రత కోసం హై బీమ్ ఎల్ఈడి ల్యాంపులను వాడాలి. తక్కువ వేగంతో వెళ్ళాలి. దీనివల్ల ప్రమాదాలు తగ్గుతాయి. రోడ్డు భద్రతా వారోత్సవాలు ప్రతి సంవత్సరం జనవరి నెల మూడో వారంలో నిర్వహించబడతాయి. రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు మనం స్థానిక రెవెన్యూ అధికారులు అంటే విఆర్ఓ, ఎంఆర్ఓ, ఆర్డీఓ వారి యొక్క సహకారం మనం తీసుకోవచ్చు. జాతీయ రహదారులపై జరిగే ప్రమాదాలకు వన్ జీరో డబల్ ఎయిట్ నెంబర్కు ఫోన్ చేసి తెలుపవచ్చు. రోడ్డుపై ప్రయాణం చేసేటప్పుడు ఈ కింద ఉండే సిగ్నల్స్ మనం గుర్తుపెట్టుకొని ప్రయాణం చేయవలసి ఉంటుంది. ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.